Bhatti అధికారిక నివాసంగా ప్రజాభవన్, అక్కడ ఉండేందుకు రేవంత్ తిరస్కరణ, డిప్యూటీ సీఎంకు కేటాయింపు, కేసీఆర్ ముచ్చటపడి కట్టించిన భవంతి నిర్మాణానికి 50 కోట్లు 9 నెలల్లో పూర్తి, మినీ సచివాలయం 250 కోట్ల మంది తిలకించేలా థియేటర్, కాన్ఫరెన్స్ హాల్లోనే ప్రజావాణి. చూసిర్రా? అంటే ఈయన తిరస్కరించినటువంటి, Revanth Reddy గారు తిరస్కరించినటువంటి భవనాన్ని ఒక దళిత నేత కేటాయించారు. ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితి. మీరే చెప్తారు అప్పుల పాలుంది రాష్ట్రం, అప్పులైనాయి అని. మీరే చెప్తారు ఉన్న క్యాంపు కార్యాలయాన్ని వాడుకోకుండా కొత్త క్యాంపు కార్యాలయం కోసం మళ్ళా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేందుకు ఈ Revanth Reddy గారు తన అధికార దర్పాన్ని చూపించుకుంటున్నాడు. ఎందుకు మరి భట్టి విక్రమార్క గారికి పనికొచ్చినటువంటి క్యాంప్ ఆఫీసు ఈయనకెందుకు పనికొస్తలేదు? ఈయన ఏడ కట్టుకోవాలి? ఎందుకు సిటీకి దూరంగా కట్టుకోవాలని చూస్తున్నారు? అక్కడ నుంచి ఏం దందాలు జరుగుతాయి? దేనికోసము? ఇది వ్యవహారం. మొత్తం గేట్లు తీపిచ్చి ఒక దళిత నాయకుడికి భద్రత లేకుండా బట్టి నలదోలు ఇప్పుడు ఎలా ఏం డ్రామాలు చేస్తుంది సర్కారు? Revanth Reddy గారు ఆ అల్ల ఉన్నాడంట, ఎందుకంటే దానికి భద్రత ఇప్పుడు ముప్పు ఉంది. మొత్తం గేట్లు తీసేపించిండు, ప్రజలందరూ రండి బార్లా రండి అని చెప్పిండు. నిన్న పార్లమెంట్లకు పోయినట్టు ఎవడైనా దుర్మార్గుడు పోయి బట్టి మీద దాడి చేస్తే ఏంది పరిస్థితి? భద్రత లేని ప్రజాభవన్నేమో బట్టి కేటాయించి మళ్ళా భద్రత మధ్య, కంచెల మధ్య, పహారా మధ్య ఇంకో భవనం కట్టుకోవడం కోసం మన రాజుగారు బయలుదేరుతున్నారు, Revanth Reddy గారు. ఇదెక్కడ దుర్మార్గం అండి? ఇదేం అన్యాయం అండి? ఎందుకు నీకు మాత్రం భద్రత కావాలి, ఒక దళిత బిడ్డ, ఒక దళిత నాయకుడికి భట్టి విక్రమార్కకు మాత్రం మన భద్రత అవసరం లేదు. ఈయన తిరస్కరించిన దాన్ని ఆయన కేటాయించారు. ఒక రెడ్డి గారు తిరస్కరించిన దాన్ని ఒక దళిత బిడ్డకు కేటాయించారు. మరి ఎందుకు ఆయన ఎందుకు పెట్టాలి? ఆయనకే ఎందుకు అది? వదిలేయండి, మొత్తం పడావు పెట్టేసేయండి. ఎందుకంటే ఆడ ప్రజా దర్బారని ప్రజా భవనం దాన్ని మార్చి అందరూ మంచోడు చెడ్డోడు అందరూ లోపలికి పోతారు. ఆడ వచ్చే దాంట్లో స్వయంగా పార్లమెంట్లకే పోయిర్రు టీఆర్ గ్యాసులు పట్టుకొని. రేపనాడు వాడు కత్తో తుపాకీ పట్టుకొని పోతే ఏంది పరిస్థితి? ఆడ భద్రత లోపం ఉంది. ఇప్పుడు అన్ని తీసేపించినావు, కంచాలు తీసేపించినావు, రోడ్లు అన్ని తీసేపించినావు. అంటే ఒక దళిత నాయకుడి మీద ఏం జరిగినా ఏం కాదనమాట. ఆలోచన చేసుకోవాలి, మనమే ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఈయననేమో ఆర్థిక పరిస్థితి బాగాలేదంటాడు, ఈయననేమో క్యాంప్ ఆఫీస్లో ఉండడానికి ఆయనకి ఇష్టం లేక కొత్త క్యాంప్ ఆఫీస్ కట్టుకోవడానికి బయలుదేరిండు. చూద్దాం ఏం జరుగుతుందో.